V9 news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
విశాఖ స్టీల్ ప్లాంట్లో తారాస్థాయిలో సాగుతున్న అవినీతిపై CBI విచారణ జరపాలని citu డిమాండ్. citu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నర్సింగరావు.
విశాఖ స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా మూడో బ్లాస్ట్ ఫర్నేస్ని తెరిచాం, ఉత్పత్తి చేస్తున్నాం అని ఒకవైపు చెబుతూ, రెండో వైపున మూడో బ్లాస్ట్ ఫర్నేస్ తెరిచిన తర్వాత అంతకుముందు వరకు 100% జరిగినటువంటి ఉత్పత్తిని ఇప్పుడు 67%కి పడిపోయింది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు కలిసి గతంలో చేస్తున్నటువంటి రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు చేసిన ఉత్పత్తి కూడా ఇప్పుడు జరగడం. దీనికి కారణం ప్రధానంగా నాసి రకం కోల్ని కమిషన్ తీసుకొని కక్కుర్తిపడి గత 35 ఏళ్లలో ఎన్నడూ వాడనటువంటి నాసి రకం కోక్ను వాడుతున్నారు. కోకింగ్ కోల్ అనేది చాలా కీలకమైనటువంటి స్టీల్ ప్లాంట్ కోకో అయిన ఫస్ట్ డిపార్ట్మెంట్. దానిలో ఈ నాసి రకం వాడడం వల్లనే నాణ్యత అనేటువంటిది బాగా పడిపోయింది. సరుకులు రిజెక్ట్ అవుతున్నాయి, కొనుగోళ్లు తగ్గిపోతున్నాయి. ఒక్క జూలై నెలలోనే 125 కోట్లు నష్టాలు వచ్చాయి. కానీ అంతకుముందు రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు నడిచినప్పుడు ఏప్రిల్ మే నెలలో 126 కోట్లు లాభాలు వచ్చాయి. దీనికి కారకులు ఎవరు? దీని మీద CBI విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నాసిరకం కోల్ని దిగుమతి చేసిన దానికి దిగుమతి చేసుకున్నదే వాడతాం మనం. కానీ మార్కెట్లో అయితే కమిషన్ వస్తుంది. బయట ఓపెన్ మార్కెట్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళ దగ్గర ఈ కమిషన్ తీసుకొని ఈ కోల్ని కొనుగోలు అనేటువంటి చేశారు. ఎంత దారుణం అంటే మనకు సున్నపు రాయి గనులు ఉన్నాయి. జగ్గయ్యపేట మన ఓన్ మైన్స్ ఉన్నాయి, క్యాపిటివ్ మైన్స్. సున్నపురాయి దానికి పెద్ద విలువ ఎక్కువ లేదు. కానీ సున్నపురాయి అనేది స్టీల్ మెల్టింగ్ షాప్లో దాన్ని కలిపితేనే మలినాలన్నీ కూడా తొలగి స్వచ్ఛమైన స్టీల్ తయారవుతుంది. అటువంటి స్టీల్ మెల్టింగ్ షాప్లో 2 రోజులు సున్నపురాయి లేదు, లైమ్ స్టోన్ లేదు. లైమ్ స్టోన్ లేక 2 రోజులు పూర్తిగా ఎస్ఎంఎస్ ఆగిపోయింది, ఉత్పత్తి ఆగిపోయింది.
బ్లాస్ట్ ఫర్నేస్లో కన్వేయర్ బెల్ట్ మెయింటెనెన్స్ లేక కన్వేయర్ బెల్ట్ కట్ అయింది. కట్ అయితే దాన్ని సాఫ్ట్ విరిగిపోయింది. కార్మికులు దీన్ని కట్ చేశారని సిఎండి దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇప్పించాడు. కార్మికులు ఎవడు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఎవరు కట్ చేశారో రుజువు చేయాలి మేనేజ్మెంట్, ఎవరు కట్ చేశారో చూపించాలి. ఇన్ని రోజులైంది, ఎందుకు ఎవరు కట్ చేశారో ఎందుకు తేల్చలేదు నువ్వు? ఇంపాసిబుల్. దాన్ని కట్ చేయడం అనేది ఒక సెకండ్కి 2 మీటర్ల స్పీడ్లో వెళ్ళుద్ది. అది రబ్బర్ కన్వేయర్ బెల్ట్ అంటే మామూలుగా ఉత్త రబ్బర్ కాదు, అందులో స్టీల్ కూడా ఉంటాయి, ఇంత మందంగా ఉంటుంది. సాఫ్ట్ విరిగిపోవడం వల్ల అనేది అందరికీ తెలుసు. కానీ కార్మికుల మీద నెపం నెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా బెల్ట్ కట్ చేశారు అని ప్రచారం చేయడం అనేది Vizag steel plant white elephant తెల్ల ఏనుగని, కార్మికులు గోస్ట్ ఎంప్లాయీస్ పనులు చేయకుండా జీతాలు తీసుకుంటున్నారని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా ప్రచారం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే సెంటిమెంట్ ఉంది, ఇది ఎలాగన్నా ఉండాలా ప్రభుత్వ రంగంలో అని ప్రజలు కోరుకుంటున్నారు. అందుకోసం దాని నుంచి చెడగొట్టడానికి కావాలని ఈరోజు కార్మికుల మీద దుష్ప్రచారం అనేటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అందుకని ఈ కోకింగ్ కోల్ మా మెయిన్ డిమాండ్ ఏమంటే, కోకింగ్ కోల్ ఈరోజు కమిషన్ తీసుకొని మార్కెట్లో కొనుగోలు చేసినటువంటి దాని మీద CBI విచారణ చేయాలి. విచారణ చేయండి. ఇందులో నష్టాలు ఏమిటో, నష్టాలు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, ఈ నష్టాలు వచ్చినటువంటి దానికి కారకులు ఎవరో చంద్రబాబు గారిని సమీక్ష చేయమనండి. నేను ఆయన సమీక్ష చేస్తాను, మేము తొందరగా చేయమని అడుగుతున్నాం. ఎవరు దోషులో తేల్చమని అడుగుతున్నాం. సిఎండి దోష, సిఎండి చేస్తున్నటువంటి పని సరైందా తప్పుడు పనులా? 3 బ్లాస్ట్నెస్కి మేము డబ్బులు ఇచ్చాం, 3 బ్లాస్ట్ నడిపిస్తాం అని చెప్పడం, ప్రచారం చేయడం కాదు. వాస్తవంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి క్వాలిటీ అనేటువంటి దాన్ని ఈరోజు మెయింటైన్ చేయకుండా చేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలు అనివార్యం అయిపోతాయి. దానికి ఉన్నటువంటి ఏకైక బ్రాండ్ నేమ్ క్వాలిటీ అనేటువంటి Vizag steel plant brand name. అందుకని రోజుల తరబడి ట్రక్కులు అలాగే ర్యాకులు వెయిట్ చేస్తుంటాయి. ఎప్పుడు మెటీరియల్ వస్తే వచ్చిన వెంటనే కొనుగోలు అనేది అవుతుంటుంది. 4 ఏళ్లు కంటిన్యూగా విదేశాలకు ఎగుమతులు అనేటువంటి చేశాం, దానికి బెస్ట్ అవార్డులు వచ్చాయి. కానీ ఈరోజు నాసి రకంతో నడిపేటువంటి స్టీల్ ప్లాంట్గా ఈరోజు రివార్డులు అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. సెయిల్లో ఉత్పత్తి వ్యయం 50% మాత్రమే మొత్తం వ్యయంలో.
ఒక టన్ను 55,000 అయితే 50,000 దాకా దానికి వ్యయం అయితే అందులో 25% మాత్రమే సెయిల్లో ఖర్చు అవుతుంది. కానీ మనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈరోజు 75% రా మెటీరియల్ ముడి సరుకు కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకనంటే మార్కెట్లో ఎక్కువ ధర పెట్టి కొనడం వల్ల, నాసిరకం ఒకటే కాదు, ఎక్కువ ధర పెట్టి కొనడం వల్ల ఈరోజు వ్యయం అనేటువంటి ఉత్పత్తి వ్యయం అనేది భారీగా పెరిగింది, భారీగా పెరిగింది. దీనికి కారకులు ఎవరు అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయడానికి అనేక తప్పుడు పద్ధతులను అవలంబించే విధంగా సిఎండి ఈరోజు కుట్రలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ తప్పుడు వైఖరి వల్లనే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నష్టాలు వస్తున్నాయని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. కాదని రుజువు చేయమన్నాడు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం సిఎండి దోషి, ఇన్ఛార్జ్ సిఎండి, డైరెక్టర్లు లేరు, అనేక మంది ఈడీలు అసలు లేరు. ఎవరితోనూ ఇది వరకు టీం వర్క్ అని ఉండేది. క్వాలిటీ అనేటువంటిది బెస్ట్ క్వాలిటీకి టీం వర్క్స్ అని ఉద్యోగుల్ని కూడా అందరూ ఉంటారు. అందులో క్వాలిటీ తయారు చేయడంలో కార్మికుల యొక్క సలహాలు సూచనలు చేయడం అన్నింట్లో వాళ్ళ పాత్ర ఉంటుంది. ఇప్పుడు అసలు కార్మికులు కాదు, యూనియన్లతో కూడా, యూనియన్ని కూడా మేనేజ్మెంట్ ఎంటర్టైన్ చేయడంలా, యూనియన్లు పిలవడంలా, ఉత్పత్తిలో భాగస్వామ్యం చేయడంలా కార్మికులు ఒక శత్రువులాగా దోషులాగా చిత్రీకరించి కార్మికుల మీద నెపం నెట్టి నేరాలు తోసేసి నష్టాల్లోని నష్టాలు అని పేరు చెప్పి స్టీల్ ప్లాంట్ బలహీనపరచాలనేది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్ర. అందువల్ల ఈ తప్పుడు విధానాలు ఎదుర్కోవాలి. ఇది ఒక్క కార్మిక సంఘాలు ఎదుర్కొనేటువంటిది సాధ్యం కాని పరిస్థితికి ఈరోజు నెట్టబడింది. అందుకని రాజకీయ పార్టీలు జోక్యం చేసుకోవాలి, ప్రజా సంఘాలు జోక్యం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ముందుకు రావాలి. వారికి వాస్తవాలు తెలియాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజానీకానికి విస్తృతంగా తెలియజేయాలని ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. పనులన్నీ 42 ముక్కలుగా చేసి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వీటిని టెండర్స్ పిలిచి కొత్త కాంట్రాక్టర్లకు ఇస్తామని సెప్టెంబర్లో ప్రకటించింది. ఈ 42 ముక్కలుగా చేసినటువంటి ఒక్కొక్క డిపార్ట్మెంట్గా చేసిన దాంట్లో గతంలో చేసేదానికి ఇప్పటికీ ఉదాహరణకి బ్లాస్ట్ ఫర్నేస్లో, అట్లాగే సెంట్రల్ ప్లాంట్లో, అన్ని డిపార్ట్మెంట్లో కూడా కనీసం 4-5 రెట్లు రేట్లు పెంచేశారు. సెంట్రల్ ప్లాంట్లో మెయింటెనెన్స్ పనులు చేయడానికి సంవత్సరానికి గతంలో కాంట్రాక్టర్లకి, లోకల్ కాంట్రాక్టర్లకి కేవలం 15 కోట్లు అయ్యేది, ఇప్పుడు 85 కోట్లు పెంచారు. దాన్ని టెండర్స్ ఇచ్చి బయట కాంట్రాక్టర్లకి తమకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఈ వర్క్లు అప్పచెప్పాలని వాళ్ళు చూస్తున్నారు. అందుకోసమే స్థానికంగా ఉన్న కార్మికులను ఇప్పటికీ గత సంవత్సరంలో 10,000 మందిని తొలగించారు. గత అక్టోబర్ 1 నుంచి 24 అక్టోబర్ 1 ఈ అక్టోబర్ వరకు 10,000 మందిని తొలగించడం అనేటువంటి జరిగింది. అయినా పని భారంతో కార్మికులు పనిచేస్తున్నారు. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ గతంలో పర్మనెంట్ ఎంప్లాయీస్ మ్యాక్సిమం 2, 3 జరిగాయి. కానీ గత సంవత్సరంలో 10 ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయినాయి. స్ట్రక్చర్స్ ఏది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, భద్రత అనేటువంటిది లేదు, మెయింటెనెన్స్ అనేటువంటిది లేదు. కావాలనే మెయింటెనెన్స్ చేయడంలా కార్మికులు ప్రాణాలను పణంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంటే అటువంటి కార్మికులను ఈరోజు దోషులుగా, దుర్మార్గులుగా, పని చేయనటువంటి వారుగా, సోమరిపోతులుగా చిత్రీకరించడం దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం.
గౌరవ అధ్యక్షులు, కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం 11,440 కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం 2,600 రూపాయలు వాటర్ ఇతర రూపాయలు సబ్సిడీ ఇచ్చింది, రాయితీ ఇచ్చింది. 14,000 కోట్ల రూపాయలు మేము నిధులు కేటాయించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని లాభాల బాట పట్టిస్తాం. ఇది స్టీల్ ప్లాంట్ రక్షణలో మాత్రం నిబద్ధత అని చెప్పని అటు కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలు, కూటమి నేతలు బాకాలు ఊదారు. ఇప్పటికీ వాళ్ళు అదే ప్రచారం చేస్తున్నారు. అంటే ఆర్థిక ప్యాకేజీ ప్రకటించి స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టిస్తామని చెప్పి ప్రజానీకాన్ని నమ్మించి, రెండో వైపున వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా ధ్వంసం చేసి, ఆర్థిక ఇబ్బందులు గురి చేసి, ఉత్పత్తి జరగనివ్వకుండా చేసి, కార్మికులకు సక్రమంగా జీతాలు చెల్లించకుండా ఆర్థిక ఇబ్బందులు గురి చేసి, ఉన్నటువంటి వేలాది మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి, దాంతోపాటు పాత యంత్రాలు మరమ్మతు చేయకుండా, కొత్త యంత్రాలు కొనకుండా మొత్తం స్టీల్ ప్లాంట్ ధ్వంసం చేసే దానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కోరుకుంటే దానికి అడుగులకు మడుగులు వచ్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఫలితంగా ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ రోజు రోజుకి కష్టాల్లోకి నెట్టబడతా ఉంది. 11,440 కోట్ల రూపాయల్లో ఆ నిధుల ద్వారా స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కావాలని చెప్పినంటే దేనికోసం కేటాయించాలి నిధులు? ఉత్పత్తి కోసం కేటాయించాలి, ముడిసరుకు కోసం కేటాయించాలి, యంత్రాల మరమ్మతుల కోసం కేటాయించాలి, కొత్త యంత్రాల కొనుగోలు కోసం కేటాయించాలి. దాదాపు 6,000 మంది ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి, వాటి భర్తీ చేసి ఎంప్లాయ్మెంట్ కోసం కేటాయించాలి. పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్కి, కాంట్రాక్ట్ వర్కర్స్కి జీతాల చెల్లింపు కోసం కేటాయించాలి. ఆ విధంగా కేటాయించడం ద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందుకు వెళ్తుంది. మీరు దేనికి కేటాయించకుండా ఒక్క రూపాయి కూడా మీరు కేటాయించట్లేదు. పైగా ఉన్నటువంటి కేటాయించిన నిధులన్నింటినీ కూడా పాత జిఎస్టీ పేరు మీద, బకాయిల పేరు మీద, బ్యాంకు లోన్ల పేరు మీద తిరిగి కేంద్ర ప్రభుత్వం లాగేసుకుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజానీకానికి చెప్తున్న దానికి చేస్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. ప్రజలను నమ్మించి మోసగించి ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని కార్పొరేట్ చేతుల్లో పెట్టేదాని కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే వైజాగ్ స్టీల్ ప్లాంట్ పూర్తిగా అన్ని రకాలుగా దెబ్బతీసే కార్యక్రమం చేస్తున్నారు. దోషి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ దోషాన్ని ఈరోజు ఎంప్లాయీస్ మీద, కార్మికుల మీద నెట్టేదాని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యంత్రాలు పాడైపోవడం కారణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. మరి దాన్ని నిధులు కేటాయించట్లేదు. దాన్ని ఈరోజు కార్మికుల మీద నెడతా ఉన్నారు. ఉత్పత్తి రాకపోవడం కోసం పెరగకపోవడం కారణం ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని కార్మికులు నెడతా ఉన్నారు. అంటే ఒక మంచి కుక్కని చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క అని చెప్పని పేరు పెడితే తలో రాయేసి చంపేస్తారంట. అలాగేంటంటే కేంద్రం తాలూకు ద్రోహాన్ని కప్పించుకోవడం కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం మీద నెపం మోపి తద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ కట్టబెట్టే కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి విశాఖపట్నం ప్రజానీకం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం ఈ కుట్రలు తిప్పికొడతారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కాపాడేదాని కోసం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.